క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాల రెండవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు. ఈ బోధలు చేసిన పిదప దాదాపు ఎనిమిది దినములకు పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకుని ఆయన ప్రార్థన చేసుకొనుటకై పర్వతముపైకి వెళ్ళెను. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను. ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను. అప్పుడు ఇరువురు పురుషులు ఆయనతో సంభాషించుచుండిరి. వారు మోషే, ఏలియా అనువారు. వారిద్దరూ మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణింపవలసిన విషయమును గూర్చి ఆయనతో ముచ్చటించుచుండిరి. పేతురు అతని తోటివారును నిద్రమత్తులో ఉండిరి. వారు మేలుకొనినప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న ఆ పురుషులిద్దరినీ చూచిరి. వారిద్దరూ ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా పేతురు, ప్రభు, మనము ఇచ్చట ఉండుట మంచిది. ఒకటి మీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు మూడు పర్ణశాలలు నిర్మింతము అని తాను పలికనది తనకే తెలియక మాట్లాడుచుండెను. అతడు ఇట్లు పలుకుచుండగా ఒక మేఘము దిగివచ్చి ఆ శిష్యులను ఆవరించెను. అప్పుడు వారు భయపడిరి. ఆ మేఘము నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకున్నవాడు, ఈయనను ఆలకింపుడు అని వినిపించెను. ఆ వాణి వినిపించిన పిమ్మట వారు యేసును మాత్రమే చూచిరి. శిష్యులు ఆ రోజులలో ఈ విషయమును ఎవరికిని చెప్పలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, మానవుడు దేవుని ధిక్కరించి ఆయనకు దూరమయ్యాడు. ఆనాటి నుండి దేవుడు మానవాళితో మరల దగ్గరి సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవటానికి ప్రయత్నం చేశారు. మానవాళి తనతో ప్రేమ సంబంధాన్ని కలిగి సన్నిహిత జీవితాన్ని జీవించాలని ఆయన కోరారు. అందుకే ఆది నుండి ఆయన మానవాళి నిమిత్తము వాగ్దానాలు చేశారు. ఈ దినం మొదటి పట్టణములో దేవుడు అబ్రహాముతో చేసుకున్న వడంబడికను గూర్చి మనము ధ్యానం చేసుకుంటున్నాం.
సువార్త పట్టణములో దేవుడు యేసుక్రీస్తు ద్వారా మానవాళితో చేసుకున్న వడంబడికను గురించి తెలుసుకుంటున్నాం. అంటే దేవుడు జ్ఞానస్నానం ద్వారా ప్రతి క్రైస్తవునితో క్రీస్తునందు వడంబడిక చేసుకున్నారు. ఈ దినం మనము ఈ వడంబడికల అంతరార్థాన్ని అవగాహన చేసుకుని దానికి తగినట్టు జీవించటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు అబ్రహాముతో వడంబడిక చేసుకున్నాడు. అబ్రహాము వృద్ధాప్యంలో ఉన్నప్పుడు దేవుడు తనతో ఈ విధంగా తెలియజేస్తున్నాడు: నీ భార్య గర్భము ధరించి ఒక కుమారుని కంటుంది. నీవు అనేక జాతులకు తండ్రి అవుతావు. నీ యొక్క సంతానాన్ని ఆకాశమందలి నక్షత్రముల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె వృద్ధి చేసి కనాను దేశాన్ని నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానము నమ్మశక్యముగా లేదు. అయినా అబ్రహాము దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మాడు. ఆ నమ్మకమును బట్టి దేవుడు అబ్రహామును నీతిమంతునిగా ఎంచాడు. తాను చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉంటానని రూఢిపరచటానికి యావే ఒక వడంబడికను చేస్తాడు. ఆ కాలపు ఆచారం ప్రకారము ఈ వడంబడిక ఒక విచిత్రమైన సాంగ్యము ద్వారా జరుగుతుంది. ప్రభు అబ్రహాముతో ఈ విధంగా తెలియజేశాడు: మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల ఆడుమేకను, మూడేండ్ల పొట్టేలుని, ఒక గువ్వను, ఒక పావురమును నా యొద్దకు తీసుకుని రమ్ము అని తెలియజేశాడు. అబ్రహాము వాటిని తీసుకుని వచ్చాడు. ఆ జంతువులను నడిమికి రెండు ముక్కలుగా నరికి వానిని ఒకదాని ప్రక్కన ఒకటి చేర్చి ఉంచుతాడు. పక్షులను మాత్రము కోయలేదు. ఆ కాలపు నియమాల ప్రకారం ఈ సాంఖ్యములో వడంబడిక చేసే ఇరుపక్షాల వారు నరకబడిన జంతువుల మధ్యగా నడుస్తారు. అలా చేయటం ద్వారా వడంబడిక ఉల్లంఘించిన వారికి ఆ జంతువులకు పట్టిన గతి పడుతుందని తెలియచేస్తారు. ఆ జంతువులు రెండు ముక్కలైనట్లే వడంబడికను ఉల్లంఘించితే అదే కర్మను పొందటానికి సిద్ధమేనని ఈ సాంగ్యము ద్వారా సూచిస్తారు. ఈ సాంగ్యాన్ని గూర్చి మనము యిర్మీయా గ్రంథంలో కూడా వింటున్నాం. దాని నియమములను నెరవేర్చక దానిని అతిక్రమించు వారిని తాము రెండు భాగములుగా కోసి వాటి మధ్య నడిచి దూడతో సమానులుగా చేయనున్నారు. యిర్మీయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము మరియు పంతొమ్మిదవ వచనము. యావే దేవుడు చేసిన వడంబడికను గురించి ధ్యానం చేసుకుందాం.
యావే ప్రభు తాను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుతానని రూఢిపరచటానికి ఈ సాంగ్యాన్ని వాడుకున్నాడు. అబ్రాము జంతువులను రెండుగా కోసి సిద్ధం చేసిన తర్వాత సాయంత్రం వేళ పొగ కుంపటి నిప్పు మంట కనబడి మాంసపు కండల నడుమగా కదిలిపోయాయి. ఇక్కడ పొగ కుంపటి నిప్పు మంట దేవుణ్ణి సూచిస్తున్నాయి. అనగా దేవుడొక్కడే ఆ మాంసపు కండల మధ్యగా నడిచిపోయి అబ్రహాముతో వడంబడిక చేసుకున్నాడు. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనము మరియు పద్దెనిమిదవ వచనము. ఇక యావే తాను చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉంటాడు. అబ్రహాముకు సంతతి కలుగుతుంది. అది అధికముగా వృద్ధి చెంది పాలస్తీనా దేశాన్ని వశము చేసుకుంటుంది. అబ్రాము సంతతి అయిన ఇజ్రాయేలీ ప్రజలు ఆ దేవుని మరిచిపోయినప్పటికీ ఆయన వారిని విడనాడలేదు. అబ్రాము సంతతిని తన సొంత ప్రజలుగా చేసుకుని యావే వారికి పాలస్తీనా దేశాన్ని గొప్ప బహుమానముగా వసగాడు. అయితే యావే ఉద్దేశం అంతవరకే పరిమితము కాలేదు. వారికి మోక్షరాజ్యాన్ని ప్రసాదించటం, ఈ ఉద్దేశాన్ని నెరవేర్చడానికే యావే అబ్రహాము సంతతిని ఎన్నిక చేసుకుని వారికి పాలస్తీనా దేశాన్ని దయచేశాడు. అనగా అబ్రాము సంతతి దేవుని బిడ్డలుగా రూపొందించవలసిన మానవులందరికీ ఒక చిహ్నం. పాలస్తీనా దేశం మోక్షరాజ్యానికి చిహ్నంగా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మానవాళితో చివరి వడంబడికను చేశారు. ఈ వడంబడిక జంతుబలి ద్వారా కాక క్రీస్తు బలి ద్వారా జరుగుతుంది. ఈ వడంబడిక ఎలా ఉంటుందో ఈ దినం సువార్త పఠనము మనకు తెలియచేస్తుంది. అంతకు పూర్వమే ప్రజలు తన్ను గూర్చి ఏమనుకుంటున్నారు అని యేసు శిష్యులను ప్రశ్నించాడు. ఆ సందర్భములో తన మరణ ఉత్థానాలను గూర్చి ఆయన ప్రవచించారు. మనిషి కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికారు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. జరగబోయే దానిని ముందుగానే యేసు ప్రభు తన శిష్యులకు తెలియచేశారు. అయితే అది శిష్యులకు ఆశ్చర్యాన్ని కలిగించింది.
యేసు ఆ విధంగా శ్రమలను అనుభవించి మరణిస్తాడంటే వారు నమ్మలేకపోయారు. కనుక యేసు ప్రవచించిన విషయము పర్వతం పైన దృశ్య రూపములో శిష్యులకు కనిపిస్తుంది. పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకుని యేసు ప్రార్థన చేయటానికి పర్వతం పైకి వెళ్ళారు. పూర్వవేదములో ఇద్దరు సాక్షుల మాట మీద ప్రతి విషయము స్థిరపడుతుంది అని చెప్పబడ్డది. ద్వితీయోపదేశ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనము. అనగా ఒక విషయాన్ని నిరూపించాలంటే ఇద్దరు లేక ముగ్గురు సాక్షులు అవసరం. అందుకే యేసు ఇప్పుడు పర్వతం పైన జరగబోయే విషయానికి సాక్షులుగా ముగ్గురు శిష్యులను వెంట పెట్టుకుని వెళ్ళారు. పర్వతంపై ప్రార్థన చేయుచుండగా యేసు ముఖం మార్పు చెందింది. ఆయన వస్త్రాలు తెల్లగా ప్రకాశించాయి. అప్పుడు మోషే, ఏలియా ఆయనతో సంభాషించారు. వారిద్దరూ మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణింపవలసిన విషయాన్ని గురించి ఆయనతో ముచ్చటించారు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. మోషే, ఏలియా పూర్వవేదం మొత్తాన్ని సూచిస్తున్నారు. పూర్వవేదంలో వారు ముఖ్యమైన వ్యక్తులు. వారిద్దరూ తమ జీవితాల్లో బాధలను అనుభవించి వైభవాన్ని పొందారు. వారు బాధామయ సేవకులు. వారి జీవితాల్లో యేసు మార్గం కనిపించింది. అనగా బాధామయ జీవితము ద్వారా దేవుని మహిమను పొందటం. వారిద్దరూ ఇప్పుడు పర్వతం పైన మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణించవలసిన విషయాన్ని గూర్చి ఆయనతో ముచ్చటించారు. అనగా యేసు ప్రవచనాన్ని వారు రూఢిపరుస్తున్నారు. పూర్వవేదములో, మోషే చట్టములో, ప్రవక్తల ప్రవచనాల్లో చెప్పబడ్డ దేవుని ప్రణాళిక ఇప్పుడు యెరూషలేములో నెరవేరాలి. ఆ మేఘము నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసిన వాడు, ఈయనను ఆలకింపుడు అని వినిపించింది. దేవుడు ఆయన్ని తన కుమారుడని రూఢిపరుస్తున్నారు. ఆయన్ని మనం ఆలకించాలంటే ఆయన యొక్క జీవితాన్ని మనము అనుసరించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు అబ్రహాముతో వడంబడిక చేశాడు. ఆ తరువాత క్రీస్తు ద్వారా మానవాళితో ఒడంబడిక చేశారు. ఆ తరువాత జ్ఞానస్నానం ద్వారా ప్రతి క్రైస్తవునితో ప్రత్యేక విధముగా ఒడంబడిక చేశారు. ఈ ఒడంబడికలన్నీ మన యెడల ఆయన ప్రేమను వ్యక్తపరుస్తున్నాయి. మనల్ని సొంతం చేసుకుని ఆయన జీవాన్ని ప్రసాదించటమే దేవుని ఉద్దేశం. తాను చేసిన ఒడంబడికకు దేవుడు ఎప్పుడూ కట్టుబడి ఉంటున్నాడు.
మనల్ని కాచి కాపాడుతున్నాడు. మనల్ని తన దగ్గరికి పిలుస్తూ ఉంటున్నాడు. అయితే జ్ఞానస్నానములో మనం చేసిన వాగ్దానాలను నిలబెట్టలేకపోతున్నాం. పిశాచిని, పాప జీవితాన్ని విసర్జించి దేవుని బిడ్డలుగా జీవించలేకపోతున్నాం. క్రీస్తు బాధామయ జీవితము ద్వారా మహిమలో ప్రవేశించారు. మన జీవితము కూడా అదే మార్గములో పయనించాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకొని పాప జీవితాన్ని త్యజించాలి, అధర్మాన్ని త్యజించాలి, అవినీతిని, అసత్యాన్ని త్యజించాలి, పగ, ద్వేషం, అసూయలను త్యజించి క్రీస్తు మార్గములో పయనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, నేటి పట్టణాల ద్వారా మాతో మాట్లాడి మాకు గొప్ప సందేశాన్ని దయచేసినందులకు వేలాది వందనాలు. ప్రభువా, జ్ఞానస్నానం ద్వారా మా అందరితో వడంబడిక చేసి ఉన్నావు. నీవు నీ యొక్క వడంబడికను నెరవేరుస్తున్నావు. కానీ మేము వడంబడికకు కట్టుబడి జీవించలేకపోతున్నాం. అనేకసార్లు నీ ప్రేమను వ్యతిరేకిస్తున్నాం. అనేకసార్లు నీ ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తున్నాం. ప్రభువా, మమ్మల్ని అందరినీ కూడా క్షమించండి. ఎల్లవేళలా నీ ప్రేమ వడంబడికను గుర్తుంచుకుని జీవించే గొప్ప విశ్వాసాన్ని, మంచి మనస్సును ప్రసాదించండి. ప్రభువా, ఈరోజు ఈ వాక్యాలను ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా దీవించండి. ఎవరైతే తమ జీవితంలో, తన కుటుంబ జీవితంలో శాంతి లేక, సమాధానం లేక జీవిస్తున్నారో అటువంటి వారందరినీ కూడా శాంతితో, సమాధానంతో దీవించండి. ప్రభువా, ప్రార్థన చేయించిన వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.